ఈ బ్యాడ్ ఫేసింగ్లో కనుక వాళ్ళకి ప్లాట్ అలాట్ అయితే వీటిని ఆల్టర్నేటివ్గా గుడ్ వాస్తు ఉన్న ప్రకారం, రూల్స్ ప్రకారం ఏవైతే ఉన్నాయో అవి రీఅలాట్ చేస్తారు లాటరీలో.
మళ్ళీ ఏమిటి వెంకీ?
ఏం లేదు గురుజీ, తమరేమో ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు, అక్కడేమో లెట్రిన్ ఉంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు?
అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి, మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి. గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి.
ఆ పెద్ద రోడ్డు ఉన్నది చిన్న రోడ్డు ఉన్న చాట అది రోడ్డు పోర్టు కింద రాదు అని చెప్పి ఆ రోజు వాస్తు వాళ్ళు చెప్తే దాన్ని కూడా మనం ఇంక్లూడ్ చేయలేదు. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే దాన్ని కూడా మీరు ఒకసారి కన్సిడర్ చేయమంటున్నారు.
వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు.
గురూజీ,
ఆందోళన పడక, ఉపాయం ఆలోచించు.
అవేమన్నా సాధ్యం అయ్యే పని తక్కువ అయితే చేయగలిగితే చేస్తాం, అవి తక్కువ కాకుండా ఎక్కువ అయిపోయి అదంతా సిస్టమ్ అంతా డిస్టర్బ్ అయ్యే పని అయితే వాటిని చేయాలంటే కష్టం.
గ్రాఫిక్స్లో లేఅవుట్ వేసేశారు, ఆ లేఅవుట్లో భూములు కేటాయించేశారు, అక్కడే ఇచ్చేస్తామని చెప్పేశారు, దాన్ని రిజిస్ట్రేషన్ చేయించేశారు. కానీ ఒక్కలకు కూడా ఫిజికల్గా వాళ్ళ స్థలం ఎక్కడుందో ఇప్పటికీ తెలియనటువంటి పరిస్థితి. నిన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు చూస్తే మరీ కామెడీ అనిపించింది. ఎంతోమంది రైతులంట వీధి సోలు ఉందని చెప్పి వచ్చి కంప్లైంట్ ఇస్తే అవన్నీ సరి చేస్తున్నారంట. గ్రాఫిక్స్లోనేగా సరి చేయటం, దానికి ఎందుకు ఒక ఒక డిజైనర్ని పెట్టుకొని ఎడిట్ చేస్తే సరిపోయింది కదా. ఏ రైతు కన్నా ఎక్కడన్నా ఫ్లాట్ ఉందో, ఎక్కడ వాళ్ళ ఫ్లాట్ ఉందో ఇప్పటికీ తెలియనటువంటి పరిస్థితి. కానీ వీళ్ళు మాత్రం గ్రాఫిక్స్లో రాజధాని కట్టేశారు, గ్రాఫిక్స్లోనే రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్లు ఇచ్చేశారు, గ్రాఫిక్స్లోనే బుల్లెట్ ట్రైన్, గ్రాఫిక్స్లోనే ఏదైతే అంతర్జాతీయ రైల్వే స్టేషన్, గ్రాఫిక్స్లోనే అంతర్జాతీయ ఎయిర్పోర్టు.
ఇన్నాళ్ళు గాల్లో మేడలే కడుతున్నారనుకున్నాను, ఇప్పుడు ఏకంగా గృహ ప్రవేశాలు కూడా చేసేస్తున్నారు. శభాష్.